రీసెంట్గా నేను చేసిన Chardham యాత్రకు సంబంధించి ఒక్కొక్క వీడియోని పోస్ట్ చేస్తూ ఉన్నానండి. సో మనం హైదరాబాద్ నుంచి ఢిల్లీకి స్టార్ట్ అయిపోయాము. ఢిల్లీకి రీచ్ అయిన వెంటనే నేను ఏదైతే టూర్ ఏజెన్సీ ఎంచుకున్నానో వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి గైడ్తో, వాళ్ళకి సంబంధించినటువంటి మేనేజర్తో అక్కడ సిద్ధంగా ఉన్నారు. ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి మేము 20 to 25 members journey చేయడం జరిగిందండి ఈ Chardham యాత్ర కోసం. జర్నీ పరంగా, కోఆర్డినేషన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం అయితే మేము ఫేస్ చేయలేదండి. ఢిల్లీ ఎయిర్పోర్ట్కి చేరుకున్న వెంటనే మా అందరికీ కూడా కాల్స్ వచ్చాయన్నమాట. సో బయట ఒక టెంపో రెడీగా ఉంది. మా లగేజ్ అంతా ఒక వెహికల్లో ఎక్కిచ్చారు. ఆ తర్వాత మేమంతా ఒక టెంపో ఎక్కి ఢిల్లీ ఎయిర్పోర్ట్కి నియర్ బై ఒక హోటల్ తీసుకున్నారు. ఈ రాత్రికి అక్కడే స్టే చేసి అక్కడ నుంచి నెక్స్ట్ డే చార్ధామ్లో ఫస్ట్ జర్నీ హరిద్వార్కి స్టార్ట్ అవుతాం అనమాట. సో ఆ హోటల్ వచ్చేసి ఢిల్లీకి చాలా నియర్ బైగానే కనిపించిందండి. మ్యాక్సిమం నాకు తెలిసి 1-1.5 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. బట్ ట్రాఫిక్ని దాటి ముందుకు వెళ్ళడానికి కాస్త టైం పట్టింది. సో అక్కడికి వెళ్ళిన వెంటనే మాకు డిన్నర్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో డిన్నర్లో ఏం పెట్టారు, రూమ్ ఎలా ఉంది అనేటువంటి విశేషాలతో నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ మీట్ అవుతానండి. నేనంటే ట్రావెల్ ఏజెన్సీతో వెళ్ళానండి. సో మీలో ఎవరైనా Chardham యాత్ర చేయాలి, ఫస్ట్ టూర్ కింద హరిద్వార్ విజిట్ చేయాలి అని అనుకుంటే నో టెన్షన్. ఒకవేళ ఫ్లైట్ త్రూ వచ్చినా, ట్రైన్లో వచ్చినా, వెహికల్స్ త్రూ వచ్చినా కూడా మీరు నియర్ బై ఎయిర్పోర్ట్ కానీ లేదంటే లోకల్గా సర్చ్ చేస్తే చాలా హోటల్స్ లైన్గా వందలు ఉన్నాయండి ఇక్కడ.